Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మరికొద్ది రోజుల్లో ముగియనున్నప్పటికీ అదానీ షాపింగ్ మాత్రం నిరంతరంగా కొనసాగుతూనే ఉంది. ఆసియాలో అత్యంత సంపన్నులో ముందు వరుసలో ఉన్నటువంటి గౌతమ్ అదానీ తన వ్యాపారాలను విస్తరించే పని ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా ఆపకుండా కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో ఆయన ప్రస్తుతం పవర్ నిర్మాణ రంగాల తర్వాత ఏవియేషన్ రంగంపై ఎక్కువగా ఫోకస్ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇదే అంశంపై ఈరోజు మన ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన Q double nine news channel subscribe చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐకాన్లు ఇస్తాను, చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Adani group వేగంగా కొత్త వ్యాపారంలోకి తన విస్తరణను కొనసాగిస్తుంది. ఈ క్రమంలోనే Adani Defence Systems and Technologies Limited aircraft maintenance company Air Works ఇండియాలో నాలుగు వందల కోట్ల ఎంటర్ప్రైజెస్ విలువకు సుమారు ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం వాటాను కొనుగోలు చేసేందుకు ఖచ్చితమైన ఒప్పందంపై సంతకం చేసింది. ఈ డీల్ ఇండియాకు ఎయిర్ క్రాఫ్ట్ నిర్వహణ, మరమ్మతు, ఓవర్హాల్ సెక్టార్లో గణనీయమైనటువంటి అభివృద్ధికి దారితీస్తుందని నిపుణులు అభిప్రాయ అభిప్రాయపడుతూ ఉన్నారు. వాస్తవానికి ఎయిర్ వర్క్స్ విమానయాన సేవల రంగంలో కీలక సంస్థగా ఉన్న సంగతి తెలిసింది. అయితే కంపెనీకి ఇండియాలో దాదాపు ముప్పై ఐదు నగరాల్లో తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్న సామర్థ్యం అయితే ఉంది. నాలుగు వందల కోట్లతో ప్రస్తుతం ఎయిర్ క్రాఫ్ట్ కంపెనీ దాదాపు నూట ముప్పై మంది సిబ్బందిని కలిగి ఉంది. కంపెనీ కార్యకలాపాలను పరిశీలిస్తే లైన్ మెయింటెనెన్స్, హెవీ చెక్లు, fixed wing and rotary aircraft కోసం ఏవియానిక్స్ వర్కులతో సహా విస్తృత శ్రేణి సభా సేవలను అందిస్తూ వస్తుంది. ఇది ఇరవైకి పైగా అంతర్జాతీయ పౌర విమానయాన అధికారుల నుంచి ధృవీకరణలతో హోసూర్, ముంబై, కొచ్చిలో నారాబాడి టర్ప్రాస్ విమానాల కోసం బేస్ మెయింటెనెన్స్ను కూడా నిర్వహిస్తూ వస్తూ ఉంది. ఈ కంపెనీ ప్రత్యేకత ఏమిటంటే వాణిజ్య విమానాలతో పాటు రక్షణ రంగంలోకి ఎక్విప్మెంట్ కూడా ఎంఆర్ఓ సేవలను అందించడానికి నైపుణ్యాలను అభివృద్ధి చేస్తూ వస్తూ ఉంది. ఈ క్రమంలో ఇండియన్ నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉపయోగించే విమానాల కోసం కూడా ప్రాజెక్టులను చేపట్టింది. దీని ప్రకారం రానున్న రోజుల్లో భారత రక్షణ రంగంలో కూడా Adani group కీలక భాగస్వామిగా మారే అవకాశాలు మారే అవకాశాలను ఇది సూచిస్తూ వస్తూ ఉంది. భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఆత్మనిర్భర్ భారత్ చొరవ కింద రక్షణ రంగంలో దేశీయ సామర్థ్యాలను పెంపొందించడానికి Adani group తాజాగా ఈ ప్రయత్నాలను దోహదపడుతున్నాయని ఖచ్చితంగా తెలుస్తూ వస్తుంది. ఈ క్రమంలో తాజా డీల్ దేశంలోని వాణిజ్య ఆపరేటర్లతో పాటు సాయుధ దళాల నిర్వహణ అవసరాలను తీర్చడం Adani group విస్తరణకు వీలు కల్పిస్తుందని Adani defence and aerospaces C E O Rajiv Vamsi అభిప్రాయపడ్డారు. ఇదే క్రమంలో Adani airport director Jeet Adani కూడా తన ఒప్పందంపై స్పందిస్తూ పెరుగుతున్న భారతీయ విమాన రంగాన్ని హైలైట్ చేస్తూ ప్రస్తుతం భారత్ గ్లోబల్ ఏవియేషన్ హబ్గా మారే మార్గంలో ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా తాజా ప్రయత్నం ఏవియేషన్ వాల్యూ చైనాలో కీలకమైన ఎంఆర్ఓ సెక్టర్లో తమ స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి దోహదపడుతుందని ఆయన ఈ సందర్భంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా అదే మీ మన Q double nine news ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.